మార్స్ మీద జీవం ఉందా? ఈ ఒక్క ప్రశ్న కొన్ని దశాబ్దాలుగా శాస్త్రవేత్తలను నిద్రపోనివ్వకుండా చేస్తోంది. ఎన్నో సినిమాలు, ఎన్నో పుస్తకాలు, వేల కోట్ల ప్రయోగాలు అన్నీ ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం వెతకడానికే. ఇప్పుడు బహుశా ఆ సమాధానం దొరికినట్టే కనిపిస్తోంది. కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితం అంగారకుడిపై నీరు నదుల్లా ప్రవహించేది. అలాంటి ఒక పురాతన నదీలోయలోనే నాసా ప్రయోగించిన పర్సీవరెన్స్ అనే రోవర్ పరిశోధన చేస్తోంది. ఈ క్రమంలోనే ఆ రోవర్కు ఒక విచిత్రమైన రాయి దొరికింది. దానిపై చిరుతపులి మచ్చలు లాంటి గుర్తులున్నాయి. శాస్త్రవేత్తలు ఎంతో ఆసక్తితో ఆ రాయి నుండి ఒక శాంపుల్ను డ్రిల్ చేసి పరిశోధించగా వాళ్లకు మైండ్ బ్లాక్ అయ్యే విషయం తెలిసింది. ఆ రాయిలో జీవానికి మూలమైన ఆర్గానిక్ మాలిక్యూల్స్ దొరికాయి. భూమిపై జీవం పుట్టడానికి ఇవే కీలకం. ఒకప్పుడు ఈ నదిలో ప్రవహించిన నీటిలో సూక్ష్మజీవులు ఉండొచ్చని, వాటి వల్లే ఈ రాయిపై ఇలాంటి నిర్మాణం ఏర్పడిందని శాస్త్రవేత్తలు బలంగా నమ్ముతున్నారు. నాసా సైంటిస్టుల ప్రకారం అంగారకుడిపై ఒకప్పుడు జీవం ఉండేదని చెప్పడానికి ఇంతకంటే బలమైన ఆధారం ఇప్పటి వరకు దొరకలేదు. అయితే ఇది ఖచ్చితంగా జీవం యొక్క ఆనవాళ్లేనా అని చెప్పడానికి ఆ రాతి శాంపిల్స్ ను భూమిపైకి తీసుకువచ్చి ఇక్కడి ల్యాబ్లలో ఇంకా శక్తివంతమైన పరికరాలతో పరిశోధించాల్సి ఉంది. ఒక్కసారి ఊహించుకోండి, నిజంగానే అంగారకుడిపై ఒకప్పుడు జీవం ఉండి ఉంటే అది మానవ చరిత్రలోనే అతిపెద్ద ఆవిష్కరణ అవుతుంది కదా. ఈ విషయంపై మీ అభిప్రాయమేంటో కమెంట్స్లో చెప్పండి. ఈ అద్భుతమైన వార్తను మీ స్నేహితులతో పంచుకోవడానికి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.